హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కోడిగుడ్డు ములక్కాడ కూర అండి. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గుడ్లు తీసుకొని నీళ్ళలో పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు కొంచెం కల్లుప్పు వేస్తే గుడ్లు పగిలిపోకుండా పైన తొక్క అనేది చాలా చక్కగా ఒలుచుకోవడానికి మనకి బాగా వస్తుంది. గుడ్డు పగిలిపోకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఉడికిన తర్వాత ఈ గుడ్లు తొక్క తీసుకొని పక్కన పెట్టుకొని కూరకి ములక్కాడలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం ఒలిచి పెట్టుకున్న గుడ్లు కూడా అందులో వేసుకొని కలర్ మారే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి మంచిగా వేయించుకోవాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటాలు, ములక్కాడలు త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా ఒక రెండు స్పూన్లు శనగ పలుకులు వేపుకొని అవి పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత కూరకు తగినంత కారం వేసుకొని ఒకసారి బాగా కలిపి, కొంచెం టమాటా వేసాం కదా, కొంచెం చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని వేసుకోవాలి. ఇందులో టమాటాలు పులుపు సరిపోదండి కూరకి, మనం శనగ పులుకులు పొడి వేస్తాం కాబట్టి అందుకే కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలిపి ములక్కాడ ముక్కలు ఉడికే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి కూర కలిపేసి అందులో మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా శనగ పలుకులు, ఆ పొడి ఇందులో వేసేసి ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు మసాలా పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చక్కగా ఈ మసాలా, ఉప్పు, కారం అంతా ములక్కాడ ముక్కలకు కూడా పడుతుంది.
కూర చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. శనగపలుకుల పొడి వేసుకున్నాం కదా, దానివల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.